అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, సైనిక్ స్కూల్స్ ప్రవేశ పరీక్ష తేదీ మార్పు, కొత్త షెడ్యూల్. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా సైనిక్ పాఠశాలలో ప్రవేశాల కోసం ఇచ్చిన షెడ్యూల్లో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. వచ్చే విద్యా సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు తొమ్మిది తరగతుల్లో ప్రవేశాలకు All India Sainik Schools Entrance Exam A I S S E E ఇరవై ఇరవై నాలుగు దరఖాస్తుల గడువు శనివారంతో ముగియనుండడంతో ఆ గడువును పొడిగించారు. గతంలో డిసెంబర్ పదహారు వరకు దరఖాస్తులకు గడువు ఉండగా దాన్ని డిసెంబర్ ఇరవై వరకు ఎన్టీఏ పొడిగించింది. అలాగే ఈ పరీక్షా తేదీని జనవరి ఇరవై ఒకటి నుంచి జనవరి ఇరవై ఎనిమిది ఆదివారానికి మార్పు చేసింది. పరీక్షా ఫీజును డిసెంబర్ ఇరవై రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు చెల్లించవచ్చని తెలిపారు. దరఖాస్తులో ఏమైనా పొరపాట్లు ఉంటే డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు సవరించుకునేందుకు అవకాశం కల్పించారు. పూర్తి సమాచారం కొరకు W W W exams dot N T A dot A C dot I N slash capital letters ఏఐఎస్ఎస్ఈఈలో తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.